హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel. ఈ మొన్న మేమైతే రీసెంట్గా డీమార్ట్కి అయితే వెళ్ళామండి. ఈ డీమార్ట్లో మేమేం షాపింగ్ చేసామో మీతో అయితే షేర్ చేసేసుకుంటున్నాను.
ఈసారి చాలానే తీసేసుకున్నామండి. ఫస్ట్ అయితే ఇక్కడ కస్తూరి మేతి ప్యాకెట్ అయితే ఒకటి తీసేసుకున్నాము. అలాగే ఇక్కడ అప్పడాలు అయితే తీసేసుకున్నామండి, చిన్న అప్పడాలు. ఈ అప్పడాలు ఎప్పుడు కూడా విలేజ్ నుండి అయితే తెచ్చేసుకుంటాము. అవి అయిపోయేవని అయితే చిన్న ప్యాకెట్స్ రెండు తీసేసుకున్నామండి. నెక్స్ట్ అయితే ఇక్కడ కర్రీ కోసం అయితే కాబు బఠానీ హాఫ్ కిలో అయితే తీసేసుకున్నామండి.
నెక్స్ట్ మిల్ మేకర్ ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నామండి రెండు, బిర్యానీలోకి అప్పుడప్పుడు వేయడానికి. నెక్స్ట్ కర్రీస్ కూడా చేసుకోవడానికి అయితే తీసేసుకున్నాము. నెక్స్ట్ తాలింపుల్లోకి అయితే ఆవాల ప్యాకెట్ అయితే తీసేసుకున్నామండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ యాలకపొడి ప్యాకెట్ అయితే ఒకటి తీసేసుకున్నామండి. అప్పుడప్పుడు చాయ్లోకి, నెక్స్ట్ ఏవైనా స్వీట్స్ చేసేటప్పుడు పనికొస్తుందని. నెక్స్ట్ అయితే ఇది ఇక్కడ దివాళీ అయితే నెక్స్ట్ వస్తుంది కదా, దివాళీ కోసం అయితే మేము కొన్ని క్యాండిల్స్ అయితే తీసేసుకున్నాము. ఈ సెట్ వచ్చి 160 రూపీస్ అనమాట. 160, 150 అలా ఉంది. మాకైతే 15 క్యాండిల్స్ అయితే వచ్చాయి. ఇందులో క్వాలిటీ అయితే చాలా బాగుందని తీసేసుకున్నాము. దివాళీకి అయితే యూజ్ చేయొచ్చు కదా అని. ఆ తర్వాత ఇంకేం తీసేసుకున్నామంటే ఇగోండి జునుముల ప్యాకెట్ అయితే హాఫ్ కిలో తీసేసుకున్నాను. ఎప్పుడైనా కర్రీస్ అయితే చేస్తే బాగుంటుంది కదా అని. నెక్స్ట్ ఈ బాక్స్లో ఉన్నది స్వీట్ బెల్లం అనమాట. బెల్లం చిన్న చిన్న పీసులు పిల్లలకి అప్పుడప్పుడు ఇవ్వడానికి బాగుంటాయి అని అయితే తీసేసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ గాజు గ్లాసులు సెట్ అయితే ఒకటి తీసేసుకున్నామండి. అది అంటే కంటైనర్స్ అనమాట, ఏవైనా వేసుకున్నవి. ఇవి 4 పీస్ వచ్చాయి, 99 రూపీస్ అనమాట. ఇందులో ఏవైనా డ్రై ఫ్రూట్స్ కానీ లేదా జీలకర్ర, వాము అలాంటివి అయితే వేసేసుకుంటే బాగుంటాయి అని అయితే తీసేసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఈ చిన్న కప్పులు అయితే సాసులు వేసుకోవడానికి అయితే తీసేసుకున్నామండి. 4 పీసెస్ అయితే తీసేసుకున్నాము. ఏవైనా సాసులు చట్నీలు వేసుకోవడానికి ఒక్కొక్కటి 13 రూపీస్ అలా పడింది అనమాట. నెక్స్ట్ ఇంట్లో వాడుకోవడానికి సాల్ట్ అయితే తీసేసుకున్నామండి 2 ప్యాకెట్లు. నెక్స్ట్ ఈ పొట్లం వచ్చి శనగపిండి అనమాట. శనగపిండి ఎప్పుడైనా చట్నీలకి పకోడీల కోసమని ఒక హాఫ్ కిలో అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ అయితే కందిపప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసేసుకున్నాను, అప్పుడప్పుడు సాంబార్ గట్ట చేసుకోవచ్చని. నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చి బెల్లం అనమాట. బెల్లం 1 కేజీ ఉంటుంది, కేజీ అయితే తీసేసుకున్నానండి. నెక్స్ట్ ఇవేమో అప్పడాలండి, చిన్న అప్పడాలు, పాపడాస్ అంటారు కదా, అవి పప్పుచారులో గట్ట వేసేసుకుని తింటే బాగుంటాయి పప్పుచారు చేసేటప్పుడు. అలాగే ఇది షుగర్ అనమాట. షుగర్ అయితే ఆల్రెడీ ఇంట్లో కొంచెం ఉందని అయితే కొంచెమే తీసేసుకున్నాము. నెక్స్ట్ బిర్యానీ రైస్ అనమాట, బాస్మతి ఆల్రెడీ చాలా వాడేసామన్నమాట. బిర్యానీ అయితే చేసేసాం కొన్ని రైస్. నెక్స్ట్ ఇది ఏమో గోధుమ రవ్వ నూకండి. అప్పుడప్పుడు ఉప్మాలు నెక్స్ట్ గారెల్లో గట్ట వేసుకుంటాం కదా, అందుకోసం అయితే ఒక హాఫ్ కిలో అరకిలో అలా తీసేసుకున్నాను. నెక్స్ట్ ఈ మిక్చర్ వచ్చి బై వన్ గెట్ వన్ ఆఫర్లో అయితే తీసేసుకున్నామండి. ఇవి 2 తీసేసుకున్నాము.
దీని ప్రైస్ వచ్చి 170 అలా పడింది అనమాట. ఒక్కొక్కటి ఏ కిలో హాఫ్ కిలో అలా ఉంటుంది, రెండు కలిపి ఏ కిలో అనమాట. ఈ పొట్లం వచ్చి ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసేసుకున్నాను, ఎందుకంటే ఇడ్లీస్ ఎక్కువ చేస్తుంటాను మా ఇంట్లో. నెక్స్ట్ ఈ ప్యాకెట్స్ వచ్చి కార్న్ఫ్లవర్ ప్యాకెట్స్ అనమాట. అప్పుడప్పుడు చేపలకి ఫ్రైకి, నెక్స్ట్ చికెన్ పకోడీకి గట్టా యూజ్ చేయొచ్చని కొంచెం ఎక్కువే తీసేసుకున్నాను. తర్వాత దీని ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉందని అయితే రెండు ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నానండి. ఇది కూడా ఎక్కువ యూజ్ ఉండదు, ఎప్పుడో ఒకసారి ఫ్రైలు చేసేటప్పుడే యూజ్ అవుతుంది. నెక్స్ట్ పప్పుల్లో అయితే ఇది పెసరపప్పు అండి. పెసరపప్పు దోశలు గట్ట వేసుకోవడానికి. ఆ తర్వాత మైదా అండి. మైదా అనేది ఎక్కువ యూజ్ ఉండదు, చాలా తక్కువ అయితే తీసేసుకున్నాను. అలాగే ఈ పొట్లం వచ్చి నెక్స్ట్ అటుకులు అనమాట. అటుకులు అనేవి కొంచెం పోహా గట్ట చేసేసుకుంటామని కొంచెం ఎక్కువే తెచ్చేసుకున్నాము. నెక్స్ట్ శనగపప్పు కూడా తెచ్చేసుకున్నానండి. ఈ సరుకులన్నీ నాకు 2 మంత్స్ అయితే రావాలని అయితే క్వాంటిటీ కొంచెం ఎక్కువే తెచ్చేసుకున్నాను. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చి మిరపకాయలు అండి, ఎండుమిర్చి. ఎప్పుడైనా చట్నీలకి లేదంటే తాలింపులు పప్పుచారులో గట్ట వేసుకోవడానికి బాగుంటాయని అయితే నేను ఇలా తెచ్చేసుకుంటాను అనమాట. ఇలా తెచ్చేసుకుని స్టోర్ అయితే చేసేసుకుంటాను. ఈ పెద్ద పొట్లం వచ్చి ఆశీర్వాద్ అండి. ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్. ఇదైతే 5 kgs. మాకైతే 1 మంత్ కూడా రాదు, ఎందుకంటే మేము చపాతీస్ అనేవి ఎక్కువ ఇంట్లో ప్రిపేర్ చేస్తాం కదా, అందువల్ల అయితే రాదు. దీని కాస్ట్ కూడా 200, 290 అలా పడింది అనమాట. నెక్స్ట్ ఇదైతే దివాళీకి అయితే ఇప్పుడు కొత్తగా వచ్చాయండి. కొత్తగా వచ్చిన దివాళీ పెట్టుకునే దీపం ఇవన్నమాట. చాలా బాగుంది. అలాగే దివాళీకి కాకపోయినా ఎక్కడైనా పెట్టుకుంటే బాగుంటాయి అని అయితే మేము ఒకటి తీసేసుకున్నాము. ఈ కింద ఇలా ఇస్తారనమాట. దాంట్లో మనం ఫస్ట్ కొన్ని క్యాండిల్ పెట్టేసుకుని ఇలా వెలిగించేసుకుని ఇలా పెట్టేసుకుంటే అది దీపం అనేది వెలుగుతుందనమాట. చాలా బాగుందని అయినా ఒకటే తీసేసుకున్నాను. దీని ప్రైస్ వచ్చి 120 అలా పడింది. ఈ ఫ్లవర్స్ అండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి. నేనైతే ఇంట్లో టీవీ దగ్గర పెట్టుకుంటానని అయితే తీసేసుకున్నాను. రెండు ఒకేలాంటివి తీసేసుకున్నాను. దీని ప్రైస్ వచ్చి 160 అలా పడింది అనమాట. అలాగే ఏక్ పీస్ 160 అలా పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఆన్లైన్లో చూసాం కానీ దీనికన్నా చిన్నవి అయితే వస్తున్నాయి అని అయితే అక్కడే తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇది ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చెప్పే ఉంటాను కదా, స్టెయిన్లెస్ స్టీల్ కళాయి అలాగే ప్యాన్ అనమాట. ఇదైతే తీసేసుకున్నాము. ఈ స్టెయిన్లెస్ స్టీల్ కళాయి అలాగే ప్యాన్ అయితే చాలా హెవీగా ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందనమాట. నేనైతే ఆన్లైన్లో చెక్ చేశాను, చాలా ఎక్కువ రేట్ ఉంది, అందుకోసమే ఆన్లైన్లో అయితే తీసేసుకోలేదు. అనుకోకుండా మాకు డీమార్ట్లో అయితే కనిపించాయండి. నేనైతే కంపల్సరీ తీసుకోవాలని చెప్పాను. మా హస్బెండ్ అయితే తీసేసుకున్నారు. దీంట్లో అయితే 3 పీసెస్ అయితే ఉంటాయండి. అదే 3 పీసులు అయితే ఉంటాయి. ఒకటి కళాయి, ప్యాను, నెక్స్ట్ దాని మీద మూత అయితే ఒకటి ఉంటుంది. చాలా హెవీగా ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ. ముందుగా అయితే నా ఫేస్ అయితే చూసేసుకుంటున్నాను, అంత నీట్గా ఉందని. అంత ఫేస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది.
అలాగే ఈ కళాయి అయితే క్వాంటిటీ చాలా బాగుందండి. మనం ఏం కర్రీ అయినా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా కుక్ చేసుకోవచ్చు. అడుగు కూడా మాడకుండా చాలా నీట్గా అయితే కుక్ అయితే అవుతుంది.
త్వరలో ఈ కళాయిలో కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయండి మన ఈ ఛానల్లో. అలాగే దీనికైతే ఈ మూత అయితే ఇచ్చారు. ఈ మూత అయితే ఇలా పెట్టేసుకొని మనం కర్రీస్ గట్టా కుకింగ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. అలాగే ఈ ప్యాన్ అనమాట, ఈ ప్యాన్ కూడా చాలా హెవీగా ఉందన్నమాట. ఏవైనా ఫ్రైలు గట్రా చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందని అయితే తీసేసుకున్నాను. దీనికి ఈ మూత కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ మూత యూజ్ చేసేసుకుని మనం ఫ్రైలు గట్టా ఏవైనా చేసేసుకోవచ్చు. అలాగే దీని ప్రైస్ వచ్చి 1400 అలా పడిందండి. చాలా తక్కువ అయితే పడింది. నేనైతే ఆన్లైన్లో చూసాను, 2000 పైనే ఉన్నాయి కానీ తగ్గించి అయితే ఏం లేవు. అలా అని కంపల్సరీ తీసేసుకున్నాము. క్వాలిటీ కూడా చాలా.
ఇందులో ఉండే రెండు ఐటమ్స్ కూడా చాలా బాగా నచ్చాయండి, అందుకే తీసేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఈ కుక్కర్ సెట్ అనమాట. అస్సలు ఇది తీసేసుకుంటామని అస్సలు అనుకోలేదు, అనుకోకుండా జరిగిపోయింది. ఎందుకంటే మొన్నే రీసెంట్గా రెండు కుక్కర్లు అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాం కదా, ఆల్రెడీ మీకు వీడియో కూడా పెట్టాను, షార్ట్ వీడియో. ఈ కుక్కర్ అనేది అసలు మేము అనుకోకుండా చూసామన్నమాట. దీంట్లో అయితే ఒక చిన్న మిల్క్ అయితే ఉంది, దీంట్లో చిన్న కుక్కర్ అయితే ఉంటుందన్నమాట. ఆ కుక్కర్ కోసమే ఈ మిగిలిన రెండు కుక్కర్లు కూడా తీసేసుకున్నాను. మా వారైతే ఈ సెట్ తీసుకోమంటే మా వారి రియాక్షన్ చూడాలి. మొన్నే రెండు కుక్కర్లు తీసేసుకున్నాం కదా, కుక్కర్లలో ఏం చేసేసుకుంటావు, అన్నీ బల్ల మీద పెట్టుకోవడమే కానీ వండడం ఏం ఉండదు, దాచుకోవడానికే అన్నీ తీసేసుకోవాలని అయితే అన్నారు. కానీ నేనైతే కామ కాదు, నాకు ఈ చిన్న కుక్కర్ అయినా కొంటావా కొనవా అని అయితే అడిగాను అనమాట. ఎందుకంటే ఈ చిన్న కుక్కర్ అయితే నాకు చాలా నచ్చిందనమాట. ఈ కుక్కర్ కోసమే ఈ సెట్ మొత్తం తీసేసుకున్నాము. ఈ చిన్ని కుక్కర్లో ఏవైనా దేవుడి ప్రసాదాలు కానీ లేదంటే తక్కువ క్వాంటిటీలో కర్రీస్ కానీ చేసుకుంటే చాలా బాగుంటుందని అయితే తీసేసుకున్నానండి. అలాగే ఈ కుక్కర్ సెట్లో అయితే మూడు కుక్కర్స్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు ఈ చిన్ని కుక్కర్ అనేది 2 లీటర్ కుక్కరు, అలాగే 3 లీటర్ కుక్కరు, 5 లీటర్ కుక్కరు, మొత్తం 3 కుక్కర్స్ అయితే ఉన్నాయండి దీంట్లో. దీనికి మూతలు మాత్రం రెండే ఇచ్చారండి. 5 లీటర్కి ఒకటి ఇచ్చారు, నెక్స్ట్ 2 లీటర్కి 3 లీటర్కి ఒకే మూత అయితే ఇచ్చారనమాట. అలాగే విజిల్స్ కూడా రెండే ఇచ్చారు. ఇదైతే చాలా బాగుంది. నాకు ఈ చిన్న కుక్కర్ అయితే చాలా బాగా నచ్చింది, అందుకోసమే నేను ఈ సెట్ అయితే తీసేసుకున్నాను.
నెక్స్ట్ ఇది దీంట్లోనే 3 లీటర్ కుక్కర్ కూడా ఉందండి. ఇది 3 లీటర్ కుక్కర్ అనమాట. ఇది మూత అయితే ఆ 2 లీటర్ కుక్కర్ మూత అయితే దీనికి యూజ్ చేసేసుకోవచ్చు. రెండింటికి ఒకే మూత అయితే ఇచ్చారండి. అలాగే కుక్కర్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మాకైతే రీజనబుల్గానే అనిపించింది ప్రైజు. ఈ 3 కుక్కర్స్ అయితే మాకు 1300కి అయితే వచ్చాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, పర్వాలేదు అని అయితే మేము తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు చూపించింది 5 లీటర్ కుక్కర్ అనమాట. దీనికి సపరేట్గా మూత అయితే ఇచ్చారండి. అలాగే రెండు మూతలకి 2 విజిల్స్ అయితే ఉన్నాయి. దానికొకటి దీనికొకటి యూజ్ చేసేసుకోవచ్చు.
ఈ కుక్కర్స్ అన్నీ డైలీ యూజ్ అవ్వకపోయినా ఎప్పుడైనా గెస్ట్లు అయితే వచ్చేటప్పుడు యూజ్ అవుతాయండి. ఏదైనా ఎక్కువ క్వాంటిటీలో మనం కుకింగ్ చేసేటప్పుడు మాత్రం ఇవైతే మనకి కంపల్సరిగా యూజ్ అయితే అవుతాయి. అలా అని అయితే మేము తీసేసుకున్నామండి. అలాగే ఇక్కడైతే మాకు గెస్ట్లు వస్తారో రారో తెలియదు కానీ మేమైతే సామాన్ అయితే తీసేసుకున్నాం కదా. ఈ కుక్కర్స్కి అయితే రేటు రీజనబుల్లో కాదో మీరైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి నాకైతే. అలాగే దీనికైతే 1 ఇయర్ వారంటీ కూడా ఉందండి. ఈ కుక్కర్ సెట్కి అయితే 1 ఇయర్ వారంటీ కూడా ఉంది. ఈ 3 పీస్ కుక్కర్స్ మాకు 1300కి అయితే వచ్చాయండి. అలాగే దీనికి 1 ఇయర్ వారంటీ కూడా ఉంది. ఈ 1 ఇయర్ వారంటీలో ఏం రిపేర్ వచ్చినా సరే కస్టమర్ కేర్కి అయితే కాల్ చేయమని అయితే చెప్పారు మాకు. అలా అని అయితే మేము స్టాంప్ కూడా వేసేసుకున్నామండి. స్టాంప్ కూడా వేసేసుకుని అయితే తెచ్చేసుకున్నాము డీమార్ట్ నుండి. ఈసారి మా డీమార్ట్ బిల్ అయితే కొంచెం ఎక్కువే అయిందండి. ఈ మొత్తం సామాన్ కలిపి మేము 6000 అయితే బిల్ అయింది. రేషన్ ఐటమ్ అయితే కొంచెమే అయింది కానీ ఈ మిగతా ఈ కుక్కర్స్ ఈ ప్యాన్స్ అయితే తీసేసుకున్నాం కదా, అందువల్ల అయితే ఈసారి కొంచెం ఎక్కువే అయిందనమాట బిల్లు.
అలాగే త్వరలో కుకింగ్ వీడియోస్ కూడా దీంట్లో అయితే వస్తాయండి. ఎందుకంటే ఇంత ఇష్టంగా కొనుక్కున్నాను కదా, త్వరలో కుకింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. అలాగే మీకు కూడా ఈ కుక్కర్స్ కానీ ఈ స్టెయిన్లెస్ స్టీల్ కానీ మీకు నచ్చినట్టయితే మీకు దగ్గరలో ఉండే డీమార్ట్కి అయితే వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఇప్పుడు దివాళీ ఆఫర్ కూడా ఉన్నాయి.
మేము ఎప్పుడు వెళ్ళినా 2 మంత్స్కి రేషన్ ఐటమ్ అయితే కంపల్సరీ తెచ్చేసుకుంటామండి. కానీ ఈసారి దివాళీ ఆఫర్ ఉందని ఈ కుక్కర్స్ అలాగే నెక్స్ట్ ఈ స్టెయిన్లెస్ స్టీల్ కళాయి అయితే తీసేసుకున్నాము. అందువల్ల కొంచెం ఈసారి కొంచెం బిల్ అయితే ఎక్కువ అయింది. మా వారైతే 3 మంత్స్ వరకు డీమార్ట్ పేరు అయితే ఎత్తొద్దనేసారు. సరేలే అని నేను ఈ రేషన్ ఐటెంతో అడ్జస్ట్ అవుతానని అయితే చెప్పాను. అలాగే మాకైతే ఇవి 2 మంత్స్కి ఎక్కువే వచ్చేస్తాయండి రేషన్ ఐటమ్స్. అలాగే నాకైతే నచ్చిన కళాయిలు కట్టుకున్నారు కదా, నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట.
ఈ వీడియో మీకు నచ్చిందనే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe to my channel and please support me. Thank you for watching. Bye bye.